మోడ్రెన్ కపుల్ పార్ట్ twenty one. మహా ఆగు, వెళ్ళొద్దు అంటాడు అక్కి. నువ్వు చెప్తే ఆగుతాను అనుకున్నావా? ఇన్ని రోజులు నీతో కలిసి ఉండడమే తప్పు. ఇంకా ఇక్కడే ఉన్నాను అనుకో, నీకు ఎలాగో ఒక క్యారెక్టర్ లేదు, నన్ను కూడా అలానే లెక్కేస్తారు అందరూ. మహా, నువ్వు ఎలా పడితే అలా మాట్లాడుతున్నావు, మొత్తం అంతా చెప్పాక కూడా నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావు అంటే ఏం చేయాలి నేను నిన్ను అంటాడు అక్కి. నన్నేమనుకు, నిన్నేమనను, ఇప్పటిదాకా జరిగింది చాలు. మహా ప్లీజ్ ఇక్కడే ఉండు, కోపంలో నువ్వు ఇష్టం వచ్చినట్టు చేయకు, కొంచెం కూల్ అవ్వు, ప్రశాంతంగా ఆలోచిద్దాం, ప్రశాంతంగా ఉన్నప్పుడు మనం డిసిషన్ తీసుకుందాం, అంతేకాని ఆవేశంలో కాదు అంటాడు అక్కి. నేను సైలెంట్గా ఉండి నువ్వు ఆవేశంలో చేసే వాటిని భరిస్తూ ఉండనా అంటుంది మహా. మహా, నిన్ను ఏదో బలవంతం చేసినట్టు మాట్లాడుతున్నావే, ఏమో ఫ్యూచర్లో చేస్తే నేనేం చేయాలి అంటుంది మహా. ఎలా తప్పించుకోవాలి, అప్పుడు కుదురుతుందో లేదో అని ఇప్పుడే పారిపోతున్నా అంటుంది మహా. మహా మాటలు ఒక్కోటి గుండెల్లో గుణపల్లా గుచ్చుతుంటే సైలెంట్గా నేల మీద పడిపోతాడు అక్కి. ఏంటి ఇంకో డ్రామా మొదలుపెట్టావా, నేనేం మోసపోను అంటూ అన్నీ సర్దుకొని వెళ్ళిపోతుంది మహా. మహా వెళ్తే ఇంట్లో వాళ్ళకి ఏం సమాధానం చెప్తాము? ఇంత జరిగితే మాకు ఎందుకు చెప్పలేదు అంటే నేనేం చేయాలి? నో, ముందు మహాని ఆపాలి అనుకుంటాడు. మహా మహా అంటూ వెళ్తాడు అక్కి. హాల్లో ల్యాప్టాప్ ఉంటే ఛార్జర్ అన్నీ తీసి బ్యాగ్లో పెట్టుకుంటుంది మహా. అక్కికి అర్థమవుతుంది మహాకి సైలెంట్గా చెప్తే అర్థం అవ్వదు అని. కోపంగా మహా ఆగుతావా లేదా, నిన్ను ఎక్కడికి వెళ్ళనివ్వను, కావాలి అంటే పేరెంట్స్కి కాల్ చేస్తాను, వాళ్ళు వచ్చాక మాట్లాడదాం అంటాడు. నాకు ఎవరూ లేరు, ఎవరి బలవంతానా వాళ్ళు చేస్తుంటే నేను అనుభవిస్తూ ఉండాలా? నన్ను అడిగి మా ఇంట్లో వాళ్ళు నీకు ఇచ్చి పెళ్లి చేయలేదు, ఈరోజు ఇన్ని అవ్వడానికి కారణం వాళ్లే, నేను ఎవరికీ సమాధానం చెప్పాలి అనుకోవడం లేదు, గుడ్ బాయ్ అక్కి అంటుంది మహాలక్ష్మి. మహా ఆగు ఆగు అంటూ మహా చెయ్యి పట్టుకుంటాడు అక్కి. చంపేస్తాను నా చెయ్యిని టచ్ చేస్తే, అడ్డమైన వాళ్ళంతా నన్ను ముట్టుకుంటుంటే నాకు ఒళ్ళంతా కంపరంగా ఉంటుంది, నీ హద్దుల్లో నువ్వు ఉంటే మంచిది నీకు అంటుంది. ఏంటే ఎక్కువ మాట్లాడుతున్నావు, ఊరుకుంటున్నా బతిమలాడుతున్నా అని ఇంకా నీ మాటలు కట్టిపెట్టు, లోపలికి వెళ్ళి కూర్చో అంటాడు అక్కి. నీ మాటలే కట్టిపెట్టు, నేను ఇప్పుడే వెళ్తున్నాను అని అడుగులు వేస్తుంటే మహాని గట్టిగా తన వైపుకు లాక్కొని చంప మీద ఒక్కటి పీకుతాడు అక్కి. బాగా ఫోర్స్గా లాగి కొట్టడం వలన మహా కింద పడుతుంది. మహా ఏడుస్తూ నేను వెళ్ళిపోతాను అంటుంది మళ్ళీ. అబ్బా మళ్ళీ ఇంకొక తప్పు చేశాను అనుకుంటూ మహా సారీ అంటూ మోకాళ్ళ మీద కూర్చుంటాడు అక్కి. అక్కి నేను వెళ్ళిపోతాను అక్కి, నేను ఇంకా నీతో ఉంటే నన్ను తప్పుగా అనుకుంటాడు అక్కి అంటూ ఏడుస్తుంది మహా.
మహా, నాకు నీ బాధ అర్థమవుతుంది. నిజంగా ప్రేమించిన వాడు ప్రేమించిన వాడు ఎవడూ కూడా ప్రేమించిన అమ్మాయిని తప్పుగా అనుకోడు. అక్కి, అలాంటివి అనుకోవడానికే బాగుంటాయి, నిజానికి కాదు. మానస్ చాలా మంచివాడు, అతను లేకుండా ఉండలేను అక్కి. నీకు తెలుసా అక్కి, నేను వర్జిన్ కాదు అని తెలిసి కూడా మానస్ నన్ను యాక్సెప్ట్ చేశాడు. అందులో ఏముంది అనుకుంటున్నావేమో అక్కి, నువ్వు అంటే లవ్ని ఫీల్ అవ్వవు. నువ్వు ఎంజాయ్ చేసి ఎంజాయ్ స్టేజ్లోనే ఉంటావు కాబట్టి నీకు అవన్నీ అర్థం కావు. నువ్వు ఫారెన్లో ఉన్నావు కాబట్టి నీకు ఇది పెద్ద విషయం కాదు. అబ్బాయిలు వాళ్ళు పవిత్రంగా ఉన్నా లేకపోయినా వాళ్లకు కాబోయే భార్య మాత్రం అలానే ఉండాలి అని భావిస్తారు. నీకు చెప్పానుగా ఆ రోజే నేను వర్జిన్ని కాదు అని. మహా అవన్నీ అని అక్కి అంటుంటే అక్కి నువ్వు మాట్లాడకు అంటూ చెయ్యి అడ్డుపెట్టి చెప్పనివ్వు నన్ను అంటుంది. నేను ఒకతన్ని ప్రేమించాను, అతను కూడా నన్ను ప్రేమించాడు. మా ఇద్దరి relation two years two years of లవ్లో ఎంతో హ్యాపీగా ఉన్నాం. పెళ్లి చేసుకుందాం అనుకున్నాం. ఎంతలా తిరిగే వాళ్ళమో, ఒకరికి ఒకరు లేకపోతే ఒకళ్ళం లేము అన్నట్టుగా ఉన్నాము. చివరికి ఒకరోజు అతని మీద ప్రేమతో అతనితో ఏకమయ్యాను. కొన్ని రోజులు అయ్యాక అసలు పడేదే కాదు మాకు. రోజూ గొడవలు, అరుసుకోవడం, మాటలు తగ్గాయి. ఒకళ్ళకి ఒకళ్ళం నచ్చడం లేదు. టైం స్పెండ్ చేయడం మానేశాము. చివరికి ఒకరు ఒకరం చివరికి ఒకరికి ఒకరం కాదు, మేము వేరువేరుగా ఉంటేనే హ్యాపీగా ఉంటాము అని అర్థమైంది. ఇద్దరం బ్రేకప్ చేసుకున్నాం. టూ ఇయర్స్ ఆఫ్ లవ్లో నేను ఆ వ్యక్తిని సరిగ్గా అర్థం చేసుకోలేదా, లేకపోతే అతను నన్ను అర్థం చేసుకోలేదో అర్థం అవ్వలేదు. బ్రేకప్ అంటే హార్ట్ బ్రేక్ అవ్వడమే. చాలా రోజు చాలా రోజులు నేను మనిషిని అవ్వలేకపోయాను తెలుసా. ఎన్నో రోజులు ఏడ్చాను, డిప్రెషన్లోకి వెళ్ళిపోయాను. నేను మామూలు మనిషిని అవ్వడానికి చాలా నెలలు పట్టాయి అక్కి. నెమ్మదిగా మామూలు అవుతూ లైఫ్లో ఇవన్నీ జరుగుతాయి అని నాకు నేనే ధైర్యం తెచ్చుకొని మామూలు అయ్యాను. ఒకళ్ళ దగ్గర మోసపోయామని అందరూ అలా ఉండరు అని మళ్ళీ నార్మల్ లైఫ్ని స్టార్ట్ చేశాక అలా కొన్ని రోజులకి ఇంకొక వ్యక్తితో ప్రేమలో పడ్డాను. అయితే ఈసారి అది ప్రేమ కాదు అని అర్థం అవ్వడానికి ఎంతో టైం పట్టలేదు. వన్ మంత్లోనే బ్రేకప్ అయ్యాము. ఆ తర్వాత నేను ఈ ప్రేమ గీమకి దూరంగా ఉన్నా. అప్పుడు వచ్చాడు మానస్ నా లైఫ్లోకి. నేను ఫేస్ చేసినవన్నీ చెప్పాను. అన్నిటినీ యాక్సెప్ట్ చేసి నాకు ప్రపోజ్ చేశాడు మానస్. ప్రాణంగా ప్రేమించే మరదల్ని కూడా నా కోసం వదులుకున్నాడు. ఏ మగాడు అయినా ఒప్పుకుంటాడా పెళ్ళయ్యాక వాడిని వదిలేసి నీతో వస్తాను అంటే? నా సిచ్యువేషన్ని అర్థం చేసుకున్నాడు. మనం కలిసి ఉన్న ఏ రోజు నన్ను అవమానించలేదు, అనుమానించలేదు. అంత నమ్మకం ఉంది నా మీద.
హహహ అంటూ విరక్తిగా నవ్వి, అది అంతకుముందు మరి, ఇప్పుడు ఉంటుందో లేదో నాకు తెలియదు. ఆ నమ్మకం నాకు మళ్ళీ తిరిగి రావాలి అంటే నేను నీకు దూరం అవ్వాలి అక్కి. గుడ్ బాయ్ అఖిల్, నన్ను ఇంకా కలవకు పిలవకు, నన్ను నన్నుగా ఉండనివ్వు, నాకు మానస్ కావాలి, అతన్ని విడిచి నేను ఉండలేను అంటూ బ్యాగ్ తీసుకుని డోర్ తెరుస్తుంది. మహా చెప్పిన మాటల దగ్గరే ఆగిపోయిన అఖిల్ తను వెళ్తున్నా అన్న మాటని సరిగ్గా పట్టించుకోడు. తర్వాత చూస్తే మహా తన ఎదురుగా ఉండదు. నో మహా, అలా చేయకు అంటూ అరుస్తాడు అక్కి పెద్దగా. మహాని వెళ్లకుండా ఆపడానికి అక్కి వెళ్లేలోపే డోర్ తీస్తుంది మహా. నో అంటూ అక్కి దగ్గరకు వెళ్తుంటే అప్పుడే కాలింగ్ బెల్ సౌండ్ వినిపిస్తుంది. డోర్ తీసే ఉండడం వల్ల అక్కి మహా వాళ్ళిద్దరిని అక్కడ చూసి షాక్ అవుతారు. ఇద్దరూ ఒకేసారి నానమ్మ అంటారు. నానమ్మే కాదు అమ్మమ్మ కూడా ఉందిరా మనవడా అంటూ మహాబామ్మ నవ్వుతుంది. మీ నానమ్మే మీ నానమ్మే కాదు నేను ఉన్నాను ఏం మనవరాలా అంటుంది అక్కి బామ్మ జగదాంబ. మహా వెంటనే నవ్వుతూ బ్యాగ్ కింద పడేసి, అమ్మమ్మ నాకెందుకు తెలియదు, ఒక్కసారి చూసి షాక్ అయ్యాను, ఎలా ఉన్నారు అమ్మమ్మ నానమ్మ, ఇంత సడన్ సర్ప్రైజ్ ఇచ్చారు అంటూ ఇద్దరిని హక్ చేసుకుంటుంది మహా. మహా వాళ్లతో మాట్లాడుతుంటే ఇదే మంచి టైం, మహా బ్యాగ్ పక్కన పెట్టాలి అనుకుంటూ కిందకు బెండ్ అవుతాడు అక్కి. అయ్యో నా మనవడిని ఎంత మార్చేశావు మహా, చూడు నా ఆశీర్వాదం కోసం ఎలా నేల మీద పడుతున్నాడో అంటూ బలవంతంగా చెయ్యి వేసి సుఖీభవ సుఖీభవ అంటూ మనవణ్ణి చూసుకొని మురిసిపోతుంది జగదాంబ. ఒసే ముసలి, నీ కాళ్ళు నేను పట్టుకోవాలి అనుకోలేదు, బలవంతంగా పట్టిస్తున్నావే అని మనసులో తెగ తిట్టుకుంటూ ఉంటాడు అక్కి. రాజేశ్వరికి కూడా పెట్టు అంటుంది జగదాంబ. అలానే నానమ్మ అంటూ మహావాళ్ళ బామ్మ కాళ్ళకి కూడా నమస్కారం పెడతాడు అక్కి. అబ్బో అబ్బాయి అమెరికా అనుకున్నా ఇండియన్ కల్చర్ బాగానే ఫాలో అవుతున్నాడు అంటుంది రాజేశ్వరి. ఎవరనుకున్నావు రాజీ, ఈ జగదాంబ మనవడు అంటుంది జగదాంబ. ఓయమ్మో అవునులే నీ మనవడేలే అంటూ ఇద్దరు నవ్వుతారు. మమ్మల్ని అలానే చూస్తారా లేదా లోపలికి రమ్మంటారా అని అడుగుతుంది రాజీ బామ్మ. రండి అమ్మమ్మ అంటుంది మహా. మేము రావాలి అంటే మీరు తప్పుకోవాలి అంటుంది జగదాంబ. అక్కి నెమ్మదిగా బ్యాగ్ పక్కన పెట్టి లోపలికి రమ్మని పిలుస్తాడు వాళ్ళని. అమ్మయ్యా అని రిలాక్స్ అవుతాడు అక్కి. బామ్మ వాళ్ళు చూడలేదు మహాని బ్యాగ్తో, చూసి ఉంటే ఏం చెప్పాల్సి వచ్చేదో. మనవడా కింద వాచ్మెన్ దగ్గర మా లగేజ్ పెట్టాము మోయలేక, వెళ్ళి తీసుకురా అంటారు అక్కితో. అలానే బామ్మ అంటూ కిందకు వెళ్తాడు అక్కి. ఎప్పుడూ నన్ను ఆడుకోవడానికే పనికి వచ్చింది మా బామ్మ, ఈరోజు కొంచెం నాకు హెల్ప్ అయింది. ఎప్పుడు చూడు నన్ను ఇరికించడమే ఫస్ట్ టైం, నన్ను ఇరికించడమే ఫస్ట్ టైం నాకు ఉపయోగపడేలా నా దగ్గరకు వచ్చి టైంకి మహాని వెళ్లకుండా ఆపింది అనుకుంటూ లగేజ్ మోసుకుని పైకి వెళ్తాడు అక్కి. మహా వాళ్ళిద్దరితో మాట్లాడుతూ ఉంటుంది. అమ్మమ్మ నానమ్మ ఇద్దరూ ఫ్రెష్ అయి రండి, బాగా అలసిపోయి ఉంటారుగా జర్నీలో అంటుంది మహా. అవును మనవడా, ఆ లగేజ్ ఇటివ్వు అంటారు.
ఇద్దరు వాళ్ళ బ్యాగ్స్ తీసుకొని లోపలికి వెళ్తూ, అవును అఖిలు, ఇందాక మహా చేతిలో బ్యాగ్ పట్టుకొని ఉంది, ఎక్కడికి వెళ్దామని రెడీ అయింది? అమ్మని దొంగ బామ్మ, నువ్వు కనిపెట్టకుండా ఉంటావా? నేనుండి నీ చూపు నుండి ఏమన్నా దాయాలి అంటే అంతే సంగతులు అనుకుంటూ మహా వైపు చూస్తాడు అక్కి. ఏమ్మా ఎక్కడికి వెళ్దాం అనుకున్నావు? అది కూడా ఈ చీరతో, జడ చెదిరిపోయింది, నీట్గా లేదు, ఇలా తయారు అయ్యి అంత లగేజ్ ఎక్కడికి తీసుకువెళ్దాం అనుకున్నావని అడుగుతారు. మహాకి ఏం చెప్పాలో అర్థం కాక టెన్షన్ పడుతుంటే, బామ్మ మహా ఎక్కడికి వెళ్ళడం లేదు, ఇప్పుడే ఇంటికి వచ్చింది, ఆఫీస్ వర్క్ మీద బెంగళూరు వెళ్ళాల్సింది, బెల్ బెంగళూరు వెళ్ళింది, నైట్ అంతా జర్నీ కదా, అందుకే అలా చెదిరిపోయి ఉంది జుట్టు, ఇంటికి వచ్చాక ఫ్రెష్ అవ్వచ్చు అనుకుంది. అలా లోపలికి వచ్చి డోర్ వేసి రెండు అడుగులు వేసిందో లేదో కాలింగ్ బెల్ మోగేసరికి మళ్ళీ వెనక్కి వచ్చి డోర్ తీసింది. అందుకే మీకు ఎక్కడికో వెళ్తున్నట్టు అనిపించింది, నిజానికి తను లోపలికి వస్తుంది అంటూ గుక్క తిప్పకుండా అబద్ధం చెప్తాడు అక్కి. అక్కి అలా గలగలా చెప్తుంటే సరే అనుకుంటూ అన్ని బట్టలు ఎందుకు తీసుకువెళ్ళావే అంటూ మహాబామ్మ మళ్ళీ అడుగుతుంది. అబ్బా మా ముసల్ది వదిలింది అనుకుంటే ఈమె పట్టుకుంది అనుకుంటూ అక్కి నవ్వుతూ, అయ్యో బామ్మ, ఆమె తీసుకువెళ్ళింది రెండే జతలు, వచ్చేటప్పుడు ఇంత పెద్ద లగేజ్తో వచ్చింది. మీ ఆడలేడీస్కి ఏం పని ఉంటుంది, ఎప్పుడు షాపింగే కదా, ఇన్ని కొనుక్కొచ్చింది, ఇంకా మీ ప్రశ్నలు ఆపి వెళ్ళి ఫ్రెష్ అయ్యి రండి అంటాడు. వాళ్ళు వెళ్ళాక మహావైపు చూసి సారీ అన్నట్టు ఫేస్ పెడతాడు అక్కి. ఆహా ఎన్ని అబద్ధాలు ఆడావు గుక్క తిప్పకోకుండా, అయినా వీడు పొద్దున్నే లేస్తే చెప్పేవి అవే కదా, వీడికి ఎందుకు రాదు దొరకకుండా అబద్ధం చెప్పడం అనుకుంటూ కిచెన్లోకి వెళ్ళి మిల్క్ తీసి ఫ్రిడ్జ్లో నుంచి కాఫీ పెడుతుంది మహా. అమ్మో భద్రకాళి ఎలా చూస్తుందో అనుకుంటాడు అక్కి. అమ్మ మహా మహా అంటూ పిలుస్తారు బామ్మ వాళ్ళు. అది అసలే కోపంగా ఉంది, వీళ్ళ బాధ ఏంటి, కోపంలో మా ఇద్దరి గొడవ గురించి చెప్పింది అనుకో వీళ్ళకి సమాధానం చెప్పలేక మా పని అవుతుంది. హా బామ్మ అనుకుంటూ రూమ్లోకి వెళ్ళి ఏం కావాలి బామ్మ అంటాడు అక్కి. ఏం కావాలి బామ్మ అంటుంది మహా. ఏంటమ్మా ఇల్లింత చిరాగ్గా ఉంది, అసలు నీట్గా ఉంచడం లేదా అని అడుగుతుంది రాజీ మహాని. రాజీ అలా అంటావేంటి, ఇప్పుడే అమ్మాయి ఊరు నుంచి వచ్చింది, మా వెధవ నీట్గా పెట్టలేదు అన్నీ, ఒక్క ఇంటి పనే అయితే తను చేస్తుంది, ఆఫీస్ ఇల్లు అన్నీ చూసుకోవాలి అంటే మాటలా అంటుంది జగదాంబ. అవును బామ్మ అంటూ అక్కి లోపలికి వస్తాడు. మహాది ఏం తప్పులేదే, నేనే ఇలా ఉంచాను అంటాడు. మహా అక్కిని చూడగానే కోపంగా వెళ్ళిపోతుంది అక్కడి నుంచి. ఇద్దరు బామ్మలు సోఫాలో సెట్ అవుతారు. మహా వాళ్ళిద్దరికీ కాఫీ ఇచ్చి అక్కికి మాత్రం టీ పై మీద పడుతుంది. చేతికి ఇవ్వకపోతే ఏంటి, కనీసం నన్ను గుర్తించి కాఫీ ఇచ్చింది అనుకుంటూ తాగుతాడు అక్కి.
అమ్మ మహా, ముందు నువ్వు వెళ్ళి ఫ్రెష్ అవ్వు, ఆ చీరలో ఎంతసేపు ఉంటావు, ఇబ్బందిగా ఉంటుంది, వెళ్ళు వెళ్ళి ఫ్రెష్ అవ్వు అంటుంది జగదాంబ. అలానే అంటూ లేస్తూ అక్కీకి సైగ చేస్తుంది రూమ్కు రమ్మని. ఎంత యుద్ధం చేస్తుందో అనుకుంటూ మహా వెనకాలే వెళ్తాడు అక్కి. మహా వెళ్ళగానే అక్కి వెళ్ళడం చూసి ఇద్దరు బామ్మలు నవ్వుకుంటారు. వాళ్ళ నవ్వులు వినిపించిన అక్కి మనసులో, బామ్మలు మీరు ఊహించుకునేది ఒకటి, అక్కడ జరిగేది ఇంకోటి, మీకెలా తెలుస్తుంది అని సర్కాస్టిక్గా ఒక నవ్వు నవ్వుకుంటాడు. అక్కి కూడా లోపలికి వచ్చాక మహా డోర్ వేస్తుంది. మహా వాళ్ళని అక్కడ ఉంచుకుని డోర్ వేస్తే బాగోదు అంటాడు అక్కి. అక్కి, నాకు కోపం తెప్పించకు, నేను ఏం నీతో సరసాలు ఆడడానికి పిలవలేదు అంటుంది. నీ దగ్గర నుండి అలాంటివి నేనేం ఎక్స్పెక్ట్ చేయనులే అంటాడు అక్కి. కోపంగా చూస్తూ నా లగేజ్ ఎక్కడ ఉంది అని అడుగుతుంది. హాల్లోనే ఉంది అని చెప్తాడు అక్కి. నేను ఫ్రెష్ అయ్యి వెళ్ళిపోతాను, నువ్వే కదా వాళ్ళు అడిగిన వాటికన్నిటికీ కథలు అల్లి చెప్పావు, ఇప్పుడు కూడా ఏం చెప్పుకుంటావో చెప్పుకో, నేను అయితే ఇక్కడ నేను అయితే ఇంకా ఇక్కడికి రాను. ఏంటి ఓవర్ చేస్తున్నావు, నీకెందుకంత పొగరు, చెప్పానుగా ఇక నుంచి ఇలాంటివి ఏం జరగవు అని, మళ్ళీ వెళ్తాను అంటున్నావు వాళ్ళు ఉండగా అంటాడు అక్కి. ఆల్రెడీ చెప్పానుగా అక్కి, నాకేం సంబంధం లేదు, మన విషయం తెలిసి బాధపడినా పర్లేదు, నేను ఇప్పుడు నా మానస్ గురించి తప్ప ఇంకెవరి గురించి ఆలోచించాలి అనుకోవడం లేదు అంటాడు. నీ తెగింపు నాకు అర్థమవుతుంది మహా, ఎవరి మాట వినవు అని. కాకపోతే వాళ్ళు వెళ్ళేదాకా ఓపిక పట్టు, వాళ్ళని బాధ పెట్టడం ఎందుకు, ఎలాగో ఇంకొన్ని నెలల్లో విడిపోతాం తెలుసుగా, ముందే మనం వాళ్ళని బాధ పెట్టడం ఎందుకు అంటాడు అక్కి. ఆహా, వాళ్ళ గురించి నువ్వు ఆలోచిస్తున్నావు అంటే నేను నమ్మను. మేడం మేడం కొంచెం ఆగండి, నేను వాళ్ళ గురించి అనడం లేదు, ఎలాగో ఇంకొన్ని రోజులకు విడిపోతాం కదా, ఇంకెందుకు ఈ విషయం ఇంట్లో వాళ్లకు తెలియడం, వాళ్ళకి తెలిస్తే బాధపడతారు అంతేగా అనుకుంటున్నావు మహా, కానీ అక్కడ జరిగేది అది కాదు. పెద్దవాళ్ళు మనం ఎన్ని అన్నా సరే వాళ్ళు పట్టించుకోరు, మనల్ని కలపాలి అని ఆలోచిస్తారు, లైఫ్ లాంగ్ ఇక్కడే ఉండి మనల్ని కలపాలి అని చూస్తారు. ఇంకా నీ ఇష్టం, వెళ్తే వెళ్ళు, ఉంటే ఉండు అని కోపంగా తలుపు తీసుకుని బయటకు వెళ్ళిపోతాడు అక్కి. బెడ్ మీద కూర్చొని ఆలోచనల్లో పడుతుంది మహా. ఈరోజు ఎపిసోడ్ అయితే ఇంతటితో కంప్లీట్ అయిపోయిందండి. For more updates do follow me. Story continues. నిన్న కూడా రాక్షస ప్రేమ స్టోరీ అయితే హ్యాండ్ ఇచ్చాను కదా, కానీ ఈరోజు అయితే హ్యాండ్ ఇవ్వను, లెగ్ ఇవ్వను, ఎందుకంటే అప్డేట్తో ఇస్తాను కాబట్టి మీకోసం. ఎందుకు ఇంత లేట్ అవుతుంది అనుకుంటున్నారా? కొన్ని కారణాల వల్ల లేట్ అవుతుంది, బట్ ఇదంతా మార్చుకుంటాను, మ్యాక్సిమం ట్రై చేస్తాను. బట్ ఇంకొన్ని డేస్ అయితే నాకు పడుతుంది. కొత్త స్టోరీ అయితే ఏం నేను స్టార్ట్ చేయాలి అనుకోవడం లేదు. మోడ్రన్ కపుల్ స్టోరీ అయితే డైలీ వచ్చేస్తుందండి మీకు. రాక్షస ప్రేమ స్టోరీ అయితే మ్యాక్సిమం రేపటితో కంప్లీట్ అయిపోతుంది.
అండ్ నేను గివ్ అవే గిఫ్ట్ కూడా అనౌన్స్ చేశాను కదా రాక్షస ప్రేమ స్టోరీకి. సో వన్ నైంటీ పార్ట్స్ నుండి టూ హండ్రెడ్ పార్ట్స్ వరకు ఎవరైతే రెగ్యులర్ కామెంట్ పెడతారో వాళ్ళ కామెంట్స్ అన్నీ నేను ఒక లిస్ట్ రాసి ఆ చిట్టి వేస్ట్ చేస్తాను. బట్ దాన్ని అనౌన్స్ చేయడానికి నాకు కొంచెం టైం పట్టొచ్చండి, ఎందుకంటే నేను నెక్స్ట్ వన్ వీక్ ఫుల్ బిజీగా ఉంటాను. సో ఆ బిజీనెస్ వల్ల నేను వెంటనే ఎవరనేది విన్నర్ని డిక్లేర్ చేయకపోవచ్చు. బట్ కానీ ఆ ప్రాసెస్ అంతా చేసి నేను కొత్త స్టోరీ అయితే ఇస్తాను కదా, ఆ కొత్త స్టోరీ స్టార్టింగ్లో కానీ ఎండింగ్లో కానీ ఆ విన్నర్ని అయితే నేను అనౌన్స్ చేస్తాను. ఖచ్చితంగా మీరు స్టే నా అప్డేట్స్ని ఫాలో అవుతూ ఉండండి, ఎందుకంటే మళ్ళీ మీరు మిస్ అయిపోవచ్చు ఆ గిఫ్ట్ ఏంటనేది. ఎవరికి వస్తుందో చెప్పలేను కదా, లక్ ఎవరికి కలిసి ఉంటే వాళ్ళకి ఖచ్చితంగా నేనైతే ఒక మంచి గిఫ్ట్ అయితే మీకు సెండ్ చేస్తాను. అంతే, ఇంకేం లేదు. For more updates to follow my story continues, please do subscribe my YouTube channel.